హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా కంప్యూటర్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. షోల్డర్ ఎక్కువ వచ్చినా కానీ అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఆది బ్లౌజ్కి ఏమో లోపలికి వచ్చి 2.5 ఉంది. ఈ స్టిచ్ చేసిన క్లాత్కి ఏమో 3 ఉందన్నమాట. ఇలా సెంటర్లో కొంచెం ఒక హాఫ్ ఇంచు కుట్టేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, దానికంటే ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ నీట్గా జరగకుండా మధ్యలో కొంచెం అటు ఇటు వెళ్ళినా కానీ వర్క్ చేసింది కదా, అందుకనేసి కరెక్ట్గా ఇలా సెంటర్లు చూసి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి పైన లైనింగ్ అనేది కానీ కింద ఒరిజినల్ వర్క్ వేసిన బ్లౌజ్ అనేది కానీ కదలకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది మీరు ఎలా స్టిచ్ చేసినా కానీ. ఇప్పుడు నీట్గా రౌండ్ మొత్తం ఇలా వర్క్ పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. నాకంటే లైనింగ్లో నుంచి ఇలా కనిపిస్తుంది అన్నమాట, అందుకని నేను ఇలా లైనింగ్ పైనుంచి స్టిచ్ చేస్తున్నాను. లేదంటే మీరు ఒరిజినల్ సైడు తిప్పుకొని అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా చూడండి ఎలా అనిపిస్తే అలా స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒరిజినల్ సైడ్ నుంచి లైనింగ్ సైడ్ నుంచి కూడా ఇలా ఖర్చు చేసుకొని మొత్తం అంతటిని ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీట్గా డాట్స్ అనేది పెట్టేసుకోండి. ఈజీగా లైనింగ్ క్లాత్ అనేది అటువైపుకు తిరుగుతుంది అనమాట, మనకి నీట్గా కనిపిస్తుంది స్టిచ్ చేసుకున్నప్పుడు. చూడండి, లైనింగ్ క్లాత్ మొత్తం ఇలా అనేసి ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. వర్క్ మీద అనేది కుట్టు పడకుండా ఇలా స్టిచ్ చేసుకోండి వర్క్ మధ్యలో నుంచి. ఇంకొక మోడల్ వస్తే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాయి. నచ్చితే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మన వీడియోస్ అన్నీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు రివర్స్ తిప్పుకొని లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి ఒరిజినల్కి. చూడండి, మనకి నెక్ అనేది కూడా నీట్గా రౌండ్ తిరిగిపోయింది అలాగో. ఇప్పుడు జరగకుండా లైనింగ్ క్లాత్ అనేది నీట్గా ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, అర్జున్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఈ వీడియో కనుక నేను నచ్చినట్టయితే మన ఛానల్కి మన వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వర్క్ అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ బాగుంటేనే కదా ఫినిషింగ్ అంత బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో.